హలో అండి అందరికీ, welcome to నీలవేణి హ్యాండ్లూమ్స్. నీలవేణి హ్యాండ్లూమ్స్లో ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ మీద అండ్ స్క్రీన్ ప్రింట్ అయితే వేయించామండి. చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్ అనమాట. అండ్ ప్లెయిన్ శారీస్ మీదకి అండ్ స్క్రీన్ ప్రింట్ అయితే వేయించాము. కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో నచ్చిన వాళ్ళు అండ్ స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేయండి. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ కలర్ వచ్చేసరికి రాణి పింక్ అండి. చాలా అంటే చాలా బాగుంది కలర్ అనేది. సో ప్రింట్ కూడా సో చాలా బాగుంటుంది. సో చూడండి, ప్రింట్ అనేది ఈ విధంగా ఉంటుంది. మనకి బోర్డర్ వచ్చేసరికి అండ్ పెద్ద ఫ్లవర్స్తో హైలైట్ ఇచ్చామన్నమాట. సో చిన్న చిన్న బుటీస్ లాగా మనకి బాడీ మొత్తం ఉంటాయన్నమాట. సో ఇది అండ్ బ్లౌజు పళ్ళు అండి, చాలా బాగుంటుంది. ఇది మల్టీ కలర్ బ్లౌజు పళ్ళు అయితే వస్తుందన్నమాట. సో బ్లౌజ్ కూడా సేమ్ వచ్చేస్తుంది అండ్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. సో ఇది శారీ అనమాట. సో శారీ మొత్తం ఈ విధంగా బోర్డర్కి ఈ విధంగా ప్రింట్ అయితే ఇచ్చామన్నమాట. సో చూడండి, చాలా బాగుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. వీటిలో కాంట్రాస్ట్ బ్లౌజు పళ్ళు ఉంది, అలాగే రన్నింగ్ బ్లౌజు పళ్ళుకి మనం ప్రింట్ అయితే వేయించామన్నమాట. సో మొత్తం కలెక్షన్ మిక్స్ అయిపోయింది కాబట్టి మొత్తం ఒకేసారి మీకు చూపించేస్తాను. సో ఇదన్నమాట శారీ మొత్తము. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి, మంచి కలెక్షన్ అనమాట. సో కలర్ కూడా ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. మనం నేర్పించేసి ఇలా ప్రింట్స్ అయితే వేయించామన్నమాట. సో పవర్లూమ్ అనేది ఒకటి కూడా లేదండి శారీ అనేది. సో అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ మెటీరియల్ ఉంటుంది మన దగ్గర, ఎందుకంటే మనమే నేర్పిస్తాం కాబట్టి. సో ఫస్ట్ కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, ఇది సింపుల్గా ఉంటుంది. సో ఇది రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు వచ్చేస్తుంది అనమాట. సో ఈ డిజైన్ కూడా మీకు దూరం నుంచి చూస్తే అండ్ వర్క్ లాగా ఉంటుంది అనమాట, ఆ ప్రింట్ లాగా అనిపించదు, సింపుల్గా ఇచ్చామన్నమాట. సో అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్తో అండ్ ఆకులతో మనం ఈ విధంగా హైలైట్ చేసామన్నమాట.
సో చూడండి, సో కలర్ అయితే చాలా బాగుందండి. ఇది కల్నేత అనమాట. మనము బ్లాక్లోకి ఏం కలర్ అంటే వంకాయ కలర్ అండి, లైట్ వంకాయ కలర్ వేయించామన్నమాట. చాలా బాగుంది. సో ఇది పళ్ళు అనమాట. సో రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది. సో శారీ మొత్తము ఇలా ఉంటుందండి. సో చాలా బాగుంది చూడండి, లుక్ కూడా సూపర్గా ఉంటుంది. మీకు దూరం నుంచి అండ్ వర్క్ లాగా ఉంటుంది. సో ఇదంతా కూడా మంచి ప్రింట్ అనమాట, క్వాలిటీ ప్రింట్ అనేది వేయించాము అనమాట. సో నచ్చిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తానండి, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేయండి. సో చాలా బాగుంటాయండి ఈ శారీస్ అనేది, కట్టుకుంటే లైట్ వెయిట్గా ఉంటాయి, అలాగే సింపుల్గా ఉంటుంది అండ్ రిచ్ లుక్ అనేది వస్తుంది అన్నమాట ఈ శారీస్. సో నెక్స్ట్ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. అండ్ ప్రింట్ కూడా మీకు ప్రింట్ అనేది పిండి పిండిగా ఉండదు అసలు. ఆ ప్రింట్ అనేది మనకి క్లాత్లోనే కలిసిపోతుంది, అంత బాగుందన్నమాట ప్రింట్ అనేది. సో చూడండి, బాడీ మొత్తం ఇలా ఫ్లవర్స్తో హైలైట్ చేసామన్నమాట. సో చాలా చాలా బాగుంటుందండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇదిగోండి. సో ఏంటంటే మనం ప్రింట్ వేయించిన తర్వాత ఫోల్డింగ్ వేసి చేస్తారు కదా, సో ఆ విధంగా అతుక్కుపోయింది అనమాట. సో ఇది శారీ మొత్తము బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అసలు చాలా బాగుంటుందండి. అసలు కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందన్నమాట. సో ఈ కలర్ కాంబినేషన్ అనేది నేను కావాలనే నేర్పించానండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. దీని మీద ప్రింట్ కూడా సూపర్గా ఉందన్నమాట. సో ఇది బాడీ మొత్తము అసలు మనం చూసే కంటే మనం వేర్ చేస్తేనే లుక్ అనేది చాలా బాగుంటుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మీద మనం ఈ విధంగా ప్రింట్స్ అయితే వేయించాము. ఇప్పుడు మా ప్రింట్స్ అనేది బాగా హైలైట్ అవుతుంది కదా, సో అందుకనే ప్రింట్స్ అనేది వేయించామన్నమాట.
సో నెక్స్ట్ వచ్చి బ్లాక్ అండి. సో వీటిలో ఇది ఒకటే మిగిలింది. సో ఇవి బాగా ఈ బ్లాక్ అనేది బాగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, సో ఇవి చాలా వరకు సోల్డ్ అవుట్ అయితే అయిపోయినాయి అనమాట. సో చూడండి ఎంత బాగుందో బ్లాక్. బ్లాక్ ఈ ప్రింట్ కూడా మంచి ప్రింట్ వేయించామన్నమాట. సో చూడండి కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు అండ్ ప్రింట్ చూడండి ఎంత బాగుందో. సో సూపర్గా ఉందండి. లైట్ బేబీ పింక్ కాంబినేషన్లో మనం అక్కడ ఫ్లవర్స్ ఇచ్చేసి అండ్ గోల్డ్ వేయించామన్నమాట. సో చాలా బాగుంది. మీకు పన్నా కూడా సరిపోతుందండి, పన్నా కూడా మనం ఎక్కువ ఇస్తామన్నమాట. సో గ్రే కలర్ అండి. సో గ్రే కలర్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంటుంది. అండ్ మనం వేర్ చేస్తే సో గ్రే కలర్కి లైట్ కలర్ అయితే నేర్పించామన్నమాట.
మా బండి మీ గ్రామానికి, మీ వీధికి, మీ ఇంటి ముందుకు వచ్చి ఉన్నది. మా బండి వద్ద
సో చూడండి గ్రే కలర్కి మనము లైట్ కలర్ బ్లౌజు పళ్ళు అయితే ఇచ్చాము, చాలా బాగుంది. అండ్ ఫ్లవర్స్ కూడా మంచి లుక్ అయితే ఉన్నాయండి. సో కట్టుకుంటే చాలా బాగుంటుంది అసలు, లైట్ వెయిట్ అలాగే క్లాస్గా ఉంటాయి కడితే మాత్రం. శారీస్ అనేది మనం చూస్తుంటే అవి ఎంతగా నచ్చవు, కానీ మన ఒంటి మీదకి వచ్చేసరికి చాలా లుక్ అయితే వస్తుంది అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, చాలా మంచి కలెక్షన్ అనమాట. సో చూడండి మొత్తము ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వచ్చేస్తాయి. సో ఇందాక మీకు మోడల్ చూసారు కదా, ఫస్ట్ చూపించింది అండ్ రాణి పింక్ అనమాట. సో ఇది సేమ్ రెడ్ మీద ఈ ప్రింట్ అనేది వేయించాం అనమాట, రెడ్ అండి. సో దీనికి ఆ బ్లౌజ్ పళ్ళు అండ్ రన్నింగ్ వచ్చేస్తుంది అనమాట.
సో సేమ్ మోడల్ అనమాట. సో కలరే మార్పు. సో దీనికి రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు వచ్చేస్తుంది. పళ్ళు చూడండి ఈ విధంగా ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. మనకి బాడీ మొత్తము ప్రింట్ వచ్చింది కాబట్టి ఆ బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. సో ఇది. సో నెక్స్ట్ వచ్చి గోల్డ్ అండి. ఇది కల్నేత షేడ్ అనమాట. మీకు ఆ షైనింగ్ అర్థమవుతుందా? 2 షేడ్స్ ఉంటాయి ఇందులో, చాలా బాగుంటుంది. సో ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. పళ్ళు వచ్చి ఇలా ఉంటుందండి. సో సారీ మొత్తం ఈ విధంగా ఉంటుందన్నమాట. జింకలు అలాగే చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట ఇందులో. ఈ సారీలో వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ కలర్ చాలా బాగుందండి. వేర్ చేస్తే మాత్రం అదిరిపోతుంది. కలర్ చూడటానికి కొంచెం డల్గా ఉన్నట్టు ఉంటుంది, కానీ మనము మన ఒంటి మీదకి వచ్చేసరికి లుక్ అయితే సూపర్గా ఉంటుంది. సో డబుల్ షేడ్ కాబట్టి చాలా బాగుంటాయి. సో ఇది ఏం కలర్ అంటామంటే ఇది మనం బ్లాక్లో బచ్చల పండు వేయించామండి. బచ్చల పండు అలా ఉంటుంది కొంచెం కలర్ అనేది. సో మీకు వీడియోలో అండ్ బ్యాక్ సైడ్ ఉంది వీడియో అనేది ఎలా ఉందో నాకు అర్థం తెలియట్లేదు. సో మీకు రియల్గా పిక్ పెట్టమన్నా కూడా నేను సెండ్ చేస్తాను అనమాట. సో పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. సో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. ఇలా సారీ మొత్తము సో ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి. అసలు ఎంత బాగుందో చూడండి ఫ్లవర్స్ అనేది. సో శారీ మొత్తము ఇలా ఉంటుంది. చాలా బాగుంది చూడండి, అసలు ఎంత బాగుందో. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చేసి బంతి పువ్వులాగా, ఏమంటామంటే పేరు రావట్లేదు ఫ్లవర్ పేరు. సో చాలా బాగుంది. సో ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. నెక్స్ట్ వచ్చి ఈ ఫ్లవర్ కూడా బాగా హైలైట్ అయిందండి. ఇవి రావడం రావడం సోలోట్ అయిపోయినాయి అనమాట. ఈ శారీస్, ఈ ఫ్లవర్స్ అనేది చాలా బాగా ఉన్నాయి అనమాట.
సో ఇది పళ్ళు అనమాట. సో దీనికి రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు వచ్చేస్తుంది, ప్లెయిన్ వచ్చేస్తుంది. సో బాడీ మొత్తం ఈ ఫ్లవర్స్ అయితే వస్తాయి. చాలా బాగుంటుందండి, వేర్ చేస్తే అదిరిపోతుంది సారీ అనేది. సేమ్ ఇందాకలోనే ఎల్లో అండి, ఇది ఎల్లో అనమాట. ఇది కూడా కలర్ అయితే. సో ఇది పళ్ళు. సో మీకు సో బాడీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది అసలు. కలర్ కూడా అండ్ డబుల్ షేడ్ ఉంది అండి. పింక్లో మనం ఎల్లో నేర్పించాము, షేడ్ అనేది చాలా బాగుందన్నమాట. సో లాస్ట్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కూడా. బ్లూ, రాయల్ బ్లూ అనమాట. రాయల్ బ్లూకి లైట్ కలర్ వేయించామన్నమాట. సో చూడండి, ఫ్లవర్స్ వచ్చేస్తాయి ఈ విధంగా. చాలా బాగుంటాయి అండి ఈ శారీస్ అనేది. మనం చూసే కంటే మనం వేర్ చేస్తేనే బాగుంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగుందో, కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. రాయల్ బ్లూకి లైట్ కలర్ నేర్పించామన్నమాట. సో ప్రింట్ కూడా బాగుంది. సో ఇది ప్రింట్ అనేది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి. సో మంచి కలెక్షన్ అనమాట. ఓకేనా? సో వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి, అలాగే కలెక్షన్ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇంకో వీడియోతో అయితే కలుద్దామండి. నమస్తే.